I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం దేవుడు ముందుగా సిద్ధపరిచినవి అనే అంశాన్ని ధ్యానించుకుందాం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా మీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ మెసేజ్ని మీ చేతిలో పెడుతున్నాను. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప కార్యాలు పొందుకోవాలి. వాళ్ళు బంధకాల నుంచి విడుదల పొందాలి. మీరు మా కోసం ఎంత గొప్ప మేలులు దాచి ఉంచారో తెలుసుకోవాలి. అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నేను ఈ మెసేజ్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం చూసినట్లయితే, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడి దేవుని చేతి పని అయి ఉన్నాము. దేవుడు మన కోసం ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు, మంచి పనులు చేయటం కోసం మనం క్రీస్తు యేసునందు సృష్టించబడి దేవుని చేతి పని అయి ఉన్నాం అని రాయబడి ఉంది. అంటే అసలు మనం పుట్టక ముందే, ఈ లోకానికి రాకముందే మనం ఈ మంచి పనులు చేయాలి, ఈ గొప్ప పనులు చేయాలి అని చెప్పి దేవుడు ముందుగా ఏర్పాటు చేశాడు. అలాగే యేసు ప్రభువు సిలువలో చేసిన కార్యము ద్వారా ఏం జరిగిందో చెప్పమంటారా? మీరు బైబిల్ కరెక్ట్గా చదవండి. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆల్రెడీ మనకి స్వస్థత వచ్చేసిందని రాయబడి ఉంటుంది. అలాగే కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది, దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుడు యొక్క రాజ్య నివాసులుగా చేసి ఉన్నాడని రాసి ఉంటుంది. అంటే దేవుని దృష్టిలో మనం ఆల్రెడీ బంధకాల నుంచి విడుదల పొందాం, మనం ఆల్రెడీ స్వస్థత పొంది ఉన్నాం, ఆల్రెడీ శాపము దరిద్రం పోయింది. దేవుని దృష్టిలో అవన్నీ దేవుడు మనకు చేసేసాడు. కాకపోతే ఇక్కడ దేవుని ప్రజలు అపవాది మాయలో ఉండి అపవాది చెప్పింది నమ్మి ఆ బంధకాల్లోనే, ఆ సమస్యల్లోనే జీవించేస్తున్నారు. అందుకనే మనం దేవునితో సహవాసం కలిగి సత్యాన్ని తెలుసుకుంటే ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కుమారుడు మనల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మనం నిజముగా స్వతంత్రులమై ఉంటాం. దేవుడు మన బంధకాలు తీసివేస్తాడు. దేవుడు ప్రతి సమస్యను తీసివేస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆల్రెడీ తీసివేశాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ప్రతిదీ మన జీవితంలో జరిగిపోయింది అని బైబిల్లో రాయబడి ఉంది. అంతేకాకుండా మీకు ఇంకొక విషయం చెప్తాను. రెండు పేతురు ఒకటో అధ్యాయం మూడో వచనం ఇంగ్లీష్ బైబిల్లో చదువుతాను చూడండి. His divine power has given us all things that pertain to life and godliness through the knowledge of him who called us by glory and virtue.
దైవ శక్తి ఈ జీవనానికి భక్తికి కావాల్సినవన్నీ మనకి దయచేయుచున్నందున అని చెప్పి తెలుగు బైబిల్లో రాయబడి ఉంటుంది. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే ఈ జీవనానికి భక్తికి కావాల్సినవి మొత్తం దేవుడు మనకు ఆల్రెడీ సమకూర్చేశాడు. చాలా స్పష్టంగా ఉంటుంది. His divine power has given us. కరెక్ట్గా వినండి, ఈ జీవితానికి దైవభక్తికి కావాల్సింది మొత్తం మన కోసం అరేంజ్ చేసి పెట్టాడు. అంటే దేవుడు మనిషిని సృజించినప్పుడు చూడండి, ఆదాము అవను చేయటానికి ముందు ఆదాము అవ్వకు కావాల్సిన మొత్తం అరేంజ్ చేసేసి వాళ్ళకు కావాల్సిన సమృద్ధి మొత్తం ఏర్పాటు చేసి తర్వాత దేవుడు ఆదాము అవని సృజించాడు. మన పట్ల దేవుడు చాలా గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఎందుకంటే మనం దేవుని పిల్లలం. మనకు ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే భూమి మొత్తాన్ని ఏదైనా వనంగా మార్చాలి, భూమి మొత్తాన్ని పరలోకంగా మార్చాలి. మీకు డౌట్ రావచ్చు, మనం ఎప్పుడు పరలోకం వెళ్ళాలని ఎదురు చూడాలి, కానీ మీరేం మాట్లాడుతున్నారు పాస్టర్ గారు అని మీరు అనొచ్చు. మనం ఈ లోకంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, ఈ లోకంలో దేవుని పని చేసి బలా నమ్మకమైన మంచి దాసుడా అని చెప్పి అప్పుడు పరలోకం వెళ్తాం. వెళ్తాం కానీ మళ్ళా తిరిగి వస్తాం. ఎందుకో చెప్పమంటారా? ప్రకటన గ్రంథం చివరిలో చదవండి, దేవుడు ఈ భూమి మొత్తాన్ని ఎలా మారుస్తాడంటే అది కొత్త ఆకాశము, కొత్త భూమి, యెరూషలేము అనే పరలోక పట్టణం భూమి మీదకి దిగి వస్తుంది. దేవుడు భూమి మీద మనుషులతో నివాసం ఉంటారు. ఇంకా దుఃఖము, ఏడుపు, మరణము ఇంకేమీ ఉండవు. ఒక్కసారి మీరు ఆలోచించండి, భూమి మీద దేవుడు మనుషులతో కలిసి నివాసం ఉంటారు. ఈ మరణము, దుఃఖము, శాపము ఇవేమీ ఉండవు. ఇదంతా ఎక్కడుంది? ఏదెను వనంలో ఉంది. దేవుడు మనిషిని సృజించినప్పుడు అంత గొప్పగా సృజించాడు. ఈ భూమి మొత్తాన్ని ఏదెను వనంగా మార్చేయమన్నాడు. అది ఎక్కడ ఉందంటే అది కూడా బైబిల్లోనే ఉంది. మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి అని చెప్పి బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. దేవుడు ఆదిలో ఏదైతే ఉందో బైబిల్లో చివరి అదే నెరవేరుతుంది. ఆదిలో దేవుడు ఏమనుకున్నాడు? మనిషిని చేశాడు, మనం దేవుని పిల్లలం, ఈ భూమి మొత్తం ఏదైనా వనంలో ఉండాలి, ఈ భూమి మొత్తం పరలోకంలో ఉండాలి. మీరు బైబిల్ చివర చదవండి, కొత్త ఆకాశము, కొత్త భూమి, పరలోక పట్టణం భూమి మీదకి దిగి వస్తుంది. దేవుడు భూమి మీద మనతో పాటు ఉంటాడు. ఇక దుఃఖము, వేదన, మరణము ఏముండవు. ఎందుకంటే అపవాదిని దేవుడు పాతాళంలో వేసేస్తాడు. ఇవన్నీ ఉండవు. చూసారా? మనము భూమి మీద దేవుని చిత్తం నెరవేర్చాలి. మీకు కొన్ని విషయాలు చెప్తాం చూడండి, బైబిల్లో సీక్రెట్స్ అన్నమాట ఇవి. దేవుడు మన జీవితానికి, దైవభక్తికి, అంటే దేవుని పని చేయటానికి, దేవుని పనికి ఇవ్వటానికి కావాల్సింది మొత్తం ముందుగా మన కోసం ఏర్పాటు చేశాడు. ఈ విషయం మీరు కరెక్ట్గా వినాలి. మీరు కావాలంటే బైబిల్ రెఫరెన్స్ రెండు పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడు నుంచి చదవండి. ఇంగ్లీష్ బైబిల్లో చదవండి, మీకు ఇంగ్లీష్ వస్తే ఇంకా స్పష్టంగా ఉంటుంది. His divine power has given us all things that pertain to life and godliness through the knowledge of him who called us by glory and virtue.
has given. దేవుడు ఈ జీవితానికి దైవభక్తికి కావాల్సింది మొత్తం ముందుగా అరేంజ్ చేసి పెట్టేశాడు. నువ్వనే వ్యక్తివి పుట్టక ముందే నీ జీవితం మొత్తానికి ఏం కావాలో, నువ్వు దేవుణ్ణి కలిగి ఉండి దేవుని పని చేయటానికి, దేవుని పనికి ఇవ్వటానికి ఏం కావాలో, ఈ జీవితంలో ఏ అవసరాలు ఉన్నాయో ఎంత గొప్పగా ఏర్పాటు చేశాడంటే, ఆయన దేవుడు రాజులకు రాజు, రాజు తన పిల్లలకు ఎంత గొప్పగా ఏర్పాటు చేస్తాడో నీ కోసం అంత గొప్పగా దేవుడు ఏర్పాటు చేసేశాడు. అంత గొప్పగా దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా ఎంత శక్తి విడుదలవుతుందంటే, నువ్వు ఆ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు ఏ బంధకాలు నీ జీవితంలో ఉండవు, ఏ బలహీనత ఉండదు, ఏ దరిద్రము ఏ శాపము నీ జీవితంలో పనిచేయదు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యము ద్వారా అంత శక్తి విడుదలవుతుంది. మనం అసలు ఎందుకు ఈ లోకంలో పుట్టాము అంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది, దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటం కోసం క్రీస్తు యేసునందు సృష్టించబడి దేవుని చేసిన పని అయి ఉన్నాం మనం. దేవుడు అసలు ముందుగానే మనం పుట్టక ముందే ఈ సత్క్రియలు చేయాలి, ఈ గొప్ప పనులు చేయాలి, ఈ మంచి పనులు చేయాలి అని చెప్పి మన కోసం ఏర్పాటు చేస్తే వాటిని చేయటానికి మనం పుట్టాం. అది బైబిల్లో ఉన్న మర్మం. మీరు ఇలా ఆలోచించమాకండి. సమస్యల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, రకరకాల బంధకాల్లో ఉండి, అమ్మో నేను వస్తానో రానో, ఈ సమస్యలు పోతాయో రావో, క్యాలిక్యులేటర్ పెట్టి లెక్కలేస్తూ ఉంటారు. ఈ సమస్యలు ఎప్పుడు తీరతాయి, ఈ అప్పులు ఎప్పుడు తీరతాయి, ఇవన్నీ తీరేసరికి రెండు వందల సంవత్సరాలు అవుతాయి. ఇక ఈ సమస్యలు పోవు, ఇబ్బందులు పోవు, నా జీవితం ఇంతే అంటారు. నువ్వు లెక్కేసుకుంటే పోవు. నువ్వు ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఆ విషయం ఏంటంటే, యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఏ బంధకాలు, ఏ దరిద్రము, ఏ శాపము నీ జీవితంలో నిలిచి ఉండదు. అసలు ఉండటానికి వీలే లేదు. అంత శక్తి వస్తుంది. రెండోది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం, నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను ఎందుకు పనికిరాను, అది కాదు. మనం దేవుని పిల్లలం. దేవుడు మన కోసం గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశాడు. రాజు తన పిల్లల కోసం ఎంత భవిష్యత్తు ఇస్తాడో, దేవుడు రాజులకు రాజు కాబట్టి నువ్వు పుట్టడానికి ముందే ఈ జీవితానికి మరలా దైవభక్తికి, అంటే నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఏం కావాలో మొత్తం అరేంజ్ చేశాడు. బైబిల్లో ఎక్కడైనా ఉందా ఆదాము అవని దేవుడు ఫస్ట్ చేయాల? ఆదాము అవ్వకు కావాల్సింది మొత్తం దేవుడు ఏర్పాటు చేశాడు. ఆదాము అవ్వ వాళ్ళ జీవితానికి, వాళ్ళ భక్తికి కావాల్సింది మొత్తం ఏర్పాటు చేశాడు. అన్నీ ఏర్పాటు చేసి తర్వాత ఆదామును చేసి దేవుడు ఏమంటాడంటే వాళ్ళని ఆశీర్వదించాడు. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీకు కావాల్సింది మొత్తం ఉంది కాబట్టి మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి, మీకు సమృద్ధి మొత్తం ఇచ్చేసాను, ఇప్పుడు మీరు నేను చెప్పింది చేయండి, ఈ భూమి మొత్తాన్ని ఏదైనా వనంగా మార్చండి. కానీ మనిషి పరిస్థితి ఎలా అయిందంటే, ఆదాము అవ్వ దేవుని మాట కాకుండా అపవాది మాటకు విలువిచ్చి అపవాది చెప్పింది చేసినప్పుడు మొత్తం పోయింది. శాపము, దరిద్రము, బంధకాలు, రోగాలు, ఈ మరణం వచ్చేసినాయి. ఎట్లా వచ్చిందంటే పరిస్థితి, ఆ దేవుడు అంటాడు ఆదాముతో, నీ నిమిత్తము భూమి శపించబడింది, నువ్వు చెమటోడ్చి పనిచేస్తావు, ఎంత చెమటోడ్చి పనిచేసినా భూమి ముళ్ళ తుప్పల్ని గచ్చపొదల్ని ఇస్తుంది, నువ్వు చెమటోడ్చి పనిచేసినా ఉపయోగం ఉండదు, జీవితాంతం బతకడం కోసమే సరిపోతుంది. జీవితాంతం బతకడం కోసం సరిపోవటం అనేది శాపం. అది అది దేవుడు సృష్టించినప్పుడు ఆ శాపం లేదు. మనిషి అపవాది మాట విని అపవాది మాయలో పడి అపవాది చెప్పింది చేసినప్పుడు దేవుడు ఏమైతే సిద్ధపరిచాడో అవన్నీ పోయి శాపం వచ్చింది. ఇక ఓ కష్టపడతారు. కష్టపడి ఉపయోగం ఉంటే ఓకే, ఉపయోగం ఉంటలా. భూమి ముళ్ళ తప్పల్ని గచ్చపదలను ఇస్తున్నాయి. ఎందుకు గచ్చపోతుందో తెలియదు, ఏ బలహీనత వస్తుందో తెలియదు, ఏ సమస్య వస్తుందో తెలియదు, ఏ ఇబ్బంది వస్తుందో తెలియదు, మొత్తం పోతున్నాయి. కష్టపడుతున్నారు, చెమట ఓడుస్తున్నారు. జీవితాంతం కష్టపడటానికే తెల్లారిపోతుంది. జీవితాంతం పిల్లల్ని చదివించాలో, ఇల్లు కట్టాలి, పెళ్లి చేయాలి, అవి చేయాలి. ఈ సగటు మనిషి ఈ జీవితం తెల్లారిపోతుంది. ఇంకెక్కడ దేవుని పని చేసేది? వీళ్ళంతా నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఈ చీకటిలో ఉన్నారు, మరణ ప్రదేశంలో జీవిస్తున్నారు. యేసు ప్రభు రాగానే చీకటిలో ఉన్న వారిపై గొప్ప వెలుగు వచ్చిందనమాట. మరణశాలలో నివసించేవారు గొప్ప వెలుగును చూశారు. మరణ ప్రదేశాల్లో నివసించున్న వారి మీద గొప్ప వెలుగు ఉదయించింది. వారున్న బంధకాలు, వారున్న సమస్యల నుంచి బయటకు వచ్చేశారు. ఏంటంటే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. నేను మీకు చెప్తాను, దేవుని దగ్గర నుంచి దేవుడు ముందుగా మనకు ఏర్పాటు చేసి మనం ఎలా పొందుకోవాలో చెప్తాను. దేవుడు ఆల్రెడీ ఏర్పాటు చేశాడు. నువ్వు చేసే పనిలో దేవుని ఆశీర్వాదం వస్తుంది. నువ్వు ఇంతకుముందు క్యాలిక్యులేట్ చేసి ఆ లెక్కలేసి ఈ లెక్కలేసి క్యాలిక్యులేటర్ ముందు పెట్టుకుని రెండు వందల సంవత్సరాల దాకా ఈ అప్పులు తీరవు, నా జీవితం ఇంతే అనుకుంటున్నావే. రెండు వందలు కాదు, రెండు మూడు సంవత్సరాలు పోయేటట్టు చేస్తాడు దేవుడు. దేవుడు అన్ని గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు నమ్మాల్సిన దేవుణ్ణి. నువ్వు అపవాది మాయలో ఉండి నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, నువ్వు ఫిక్స్ అయిపోయావు. నువ్వేమని ఫిక్స్ అయిపోయావు అంటే నీ చుట్టుపక్కల పరిస్థితులన్నీ చూసి నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, ఇంతకుముందు మా తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారు కాబట్టి ఇంతే అని నీ జీవితానికి నువ్వు ఫుల్ స్టాప్ పెట్టుకున్నావు. అది నువ్వు చేసుకున్న తప్పు. నువ్వు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే దేవుడు మన పట్ల ఏ గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, దేవుడు మన కోసం అసలు ఎందుకు యేసు ప్రభు అంత వెల చెల్లించాల్సి వచ్చింది, యేసు ప్రభు సిలువలో ఎందుకు ఆ పని చేశాడు, అంత అవమానాన్ని ఎందుకు భరించినప్పుడు ఆలోచించారా మీరు? మీరు కరెక్ట్గా ఆలోచిస్తే మీ ప్రశ్నకు ఆన్సర్ వస్తుంది. అంత శక్తి కలిగిన దేవుడు అయ్యి ఉండి అంత బాధ ఎందుకు పడ్డాడు, అంత అవమానం ఎందుకు భరించాడు, ఆఖరి రక్తబొట్టు వరకు ఎందుకు చిందించాడు, దీనివల్ల ఏం జరిగింది అని నువ్వు ఆలోచిస్తే మొత్తం నీకున్న సందేహాలన్నీ పటాపంచలు అయిపోతే దేవుడు మనల్ని విడిపించడానికి, మనల్ని బంధకాల నుంచి బయటకు తీసుకురావడానికి, మనల్ని స్వస్థపరచడానికి, మన దరిద్రాన్ని శాపం నుంచి తీసివేయటానికి, మనకు నిత్యజీవం ఇవ్వటానికి ఇంత కార్యం చేశాడు. మళ్ళా మీకు డౌట్ రావచ్చు, మేము చర్చిలో నేర్చుకున్నాం యేసు ప్రభు నిత్యజీవం ఇవ్వటం కోసమే చేశాడు, మిగతా అన్నీ చేయలేదంటారు. మీరు కరెక్ట్గా బైబిల్ చదవండి. ఇజ్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. మీరు కొత్త నిబంధనలో ఏం జరిగిందో పాత నిబంధనలో దానికి సాదృశ్యం ఉంటుంది. ఇజ్రాయేలీలు వందల సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు. ఐగుప్తు అంటే లోకం, వాళ్ళు లోకంలో బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వం నుంచి బయటకు రావడానికి దేవుడు ఏం చేయమని చెప్పాడు? పస్కా గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని ద్వారబంధాలకి గుమ్మాలకి పూయమన్నారు. దేవుడు చెప్పినట్లు చేస్తారు. ఆ రాత్రి పస్కా గొర్రెపిల్లను భుజించమని చెప్తారు. ఎలా భుజించండి అని చెప్తారు. వాళ్ళు ప్రతి సంవత్సరం అలా పస్కా పండుగ ఆచరిస్తూ ఉంటారు. అప్పటి నుంచి ఏం జరిగిందంటే వందల సంవత్సరాల నుంచి ఉన్న బానిసత్వం నుంచి విడుదల పొందారు. వాళ్ళలో నిస్సత్తువ చేత తొట్టిల్లు వాడు ఒక్కడు కూడా లేడు, బలహీనుడు ఒక్కడు లేడు.
గొప్ప ఆస్తితో బయటకు వస్తారు. నలభై సంవత్సరాలు దేవుడు వాళ్ళని అరణ్యంలో పోషిస్తారు. వాళ్ళలో బలహీనుడు ఒక్కడు లేరు, వాళ్ళ చెప్పులు అరిగిపోలేదు, బట్టలు పాతగిల్లలేదు. వాళ్ళు అరణ్యంలో ఉన్న పగలు మేఘస్తంభం వలె దేవుని యొక్క మహిమ వాళ్ళ మీద ఉంటుంది. రాత్రి అగ్నిస్తంభం వలె దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు. వాళ్ళకి బండ నుంచి నీళ్ళు ఇచ్చాడు, పరలోకం నుంచి మన్నా ఇచ్చాడు. ముప్పై లక్షల మంది సుమారుగా ఉంటారు. మొత్తం దేవుడు పోషించాడు వాళ్ళని. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళు లోకంలో ఉన్న బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. ఐగుప్తు అంటే లోకానికి గుర్తు, ఫరో అంటే అపవాదికి గుర్తు. ఇప్పుడు పస్కా పండుగని యేసు ప్రభు నెరవేర్చారు వచ్చి. పస్కా పండుగ దినములలో ఆయన లోక పాపములు మోసుకుని దేవుని గొర్రె పిల్లల ఆయన మన కోసం వెల చెల్లించాడు. వాళ్ళు అక్కడ పస్కా బలిపశువును భుజించారు. యేసు ప్రభు అంటాడు, నా శరీరాన్ని తిని నా రక్తాన్ని తాగమని చెప్తాడు. మనం కమ్యూనియన్ తీసుకునేది అదే. ఆ పస్కా పండుగ దినములలో ఆయన తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి ఈ అపవాది బంధకాల నుంచి మనల్ని విడిపించేశాడు. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది, దేవుడు మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. చదవండి మీరు కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడు, చేసెను అని ఉంటుంది. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొంది తిర్రి అని ఉంటుంది. మన కోసము శాపమే మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి విమోచించెను అని ఉంటుంది. దేవుడు మనల్ని శాపం నుంచి విమోచించాడు, మనకి స్వస్థత ఇచ్చేశాడు, మనకి బంధకాలు తీస్తాడు. ఇంకేంటి? నువ్వు నమ్మాలి అది. నువ్వు ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. ఆ సత్యము తెలుసుకుంటే నీ జీవితంలో ఉన్న అపవాది కాడి విరగొట్టబడుతుంది. నువ్వు మాయలో ఉన్నావు అనుకో, అపవాది మాయలో జీవిస్తావు, అపవాది కాడి కింద ఉంటావు. నువ్వు నిజం తెలుసుకున్నప్పుడు నీ జీవితంలోకి రెవల్యూషన్, దేవుని యొక్క వెలుగు వస్తుంది. ఆ వెలుగు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నువ్వు సత్యాన్ని తెలుసుకుంటావు. అపవాది కాడి విరగ్గొట్టబడుతుంది, బంధకాలు తెంచబడతాయి, నువ్వు బయటకు వచ్చేస్తావు. నువ్వెవరో, దేవుని శక్తి నీ జీవితంలో ఎలా పనిచేస్తుందో, నువ్వు దేవుని కోసం ఏం చేయాలో నువ్వు తెలుసుకుంటావు. అప్పుడు నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు. మీకు ఉదాహరణ కూడా చెప్తాను చూడండి. పేతురు రాత్రంతా ప్రయాసపడతారు. పేతురు, యోహాను వాళ్ళంతా రాత్రంతా ప్రయాసపడినా వాళ్ళకి ఏం దొరకదు. వాళ్ళు చేపలు పట్టుకునే వాళ్ళు అన్న విషయం మీకు తెలుసు. తర్వాత ఏంటి, యేసు ప్రభు వస్తారు. రెండో రోజు ఉదయం వాళ్ళకి పేతురు దోణి తీసుకుని ఆ దోణి ఎక్కి వాళ్ళందరికీ బోధిస్తారు. బోధించిన తర్వాత కొంచెం లోతుగా వెళ్ళి వల వేయమని చెప్తాడు. వల వేయనప్పుడు ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ వల పిగిలిపోయే విధంగా పక్కనున్న పడవని పిలుస్తారు. అవేం చిన్న చిన్నవి కాదు, ఫిషింగ్ బోట్స్ అనమాట. రెండు పడవలు మునిగిపోయేంత విస్తారమైన చేపలు పడతాయి అనమాట. మీకు చదివి వినిపిస్తాను చూడండి, అది ఎక్కడుందో మీకు తెలుసుకుంటే మీకు అర్థమవుతుంది. మీరు బైబిల్లో లూకా సువార్త ఐదో అధ్యాయం మూడు నుంచి ఏడు వచనాలు. ఆయన ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహమునకు బోధించెను. ఇక్కడ ఆ పేతురు వాళ్ళ పడవని ఉపయోగించి యేసు ప్రభు బోధించాడు. ఆ బోధించడం అయిపోయిన తర్వాత ఆయన బోధించడం చాలించిన తర్వాత నీవు దోణిను లోతుకు నడిపి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితేమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని చెప్పిరి. అంటే వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారంట, ఏమీ దొరకల వాళ్ళు. కానీ దేవుని మాట చొప్పున వలలు వేస్తే ఏం జరిగింది? వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునిగినట్లు చేపలు నింపిరి. రెండు పడవలు మునిగిపోయేంత చేపలు నింపేశారు. ఇక్కడ ఏం జరిగిందో నేను చెప్తాను వినండి. మీ అందరికి ఒక విషయం తెలుసు, వాళ్ళంతా వలలో అవన్నీ వదిలేసి యేసు ప్రభుని వెంబడిస్తారు. ఎలా వెంబడిస్తారు, దాని వెనకాల ఉన్న కథ చెప్తాను. వాళ్ళంతా ఎలా జీవిస్తున్నారు? చేపలు పట్టుకుని జీవిస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారు? రాత్రంతా ప్రయాసపడితే ఏం దొరకలేదంట. ఈ భూమి మీద ఏముంది? శాపం పనిచేస్తుంది. ఈ శపించబడిన ఈ లోకంలో ఈ ఆదాము అవ్వ చేసిన తప్పు వల్ల ఏమైందంటే ప్రయాస పడుతున్నారు కానీ ఉపయోగం ఉంటలా. మీకు అదే చెప్పాను. వీళ్ళు ఓ రాత్రంతా ప్రయాసపడ్డారు, ఏం దొరకలా, నిరాశలో ఉన్నారు. అయితే ఎప్పుడైతే వాళ్ళ పడవల్ని దేవుని పనికి ఉపయోగించారో మొత్తం పరిస్థితి మారిపోయింది. ఏ రకంగా మారిందంటే నేను కరెక్ట్గా చెప్తాను వినండి. వాళ్ళు జీవితాంతం పట్టే చేపలు ఒక రోజులో పట్టేశారు. వాళ్ళు ఇలాగే చేపలు పడతా ఉంటారు, అప్పుడప్పుడు కొన్ని దొరుకుతూ ఉంటాయి, అసలు కొన్నిసార్లు దొరకవు. వాళ్ళు చాలా ఇబ్బందుల్లో, సమస్యల్లో, పేదరికంలో జీవిస్తున్నారు. వీళ్ళంతా పేతురు, యోహాను వీళ్ళంతా అట్లాగే జీవిస్తున్నారు. చేపలు పట్టుకుని బతికే వాళ్ళు. వాళ్ళు జీవితాంతం చేపలు పట్టాలి, జీవితాంతం కుటుంబాన్ని పోషించుకోవాలి. ఆ రోజు జరిగింది ఏంటంటే వలలు పిగిలిపోయేంత, దోణెలు మునిగిపోయేంత చేపలు పడిపోయినాయి. అంటే వాళ్ళు జీవితాంతం ఎన్ని చేపలు పడతారు అన్నీ ఒక్క రోజులో వచ్చేసినాయి. ఏం చేస్తుంటారు? ఆ చేపలు అమ్మేసి, అంటే వాళ్ళు జీవితాంతం ఏం సంపాదిస్తారో వచ్చేసింది. వాళ్ళ ఇళ్ళకి కావాల్సింది ఏర్పాటు చేస్తారు, అన్నీ వదిలేసి యేసు ప్రభుని వెంబడించారు. మీకు అర్థమైందా? వాళ్ళు అన్నీ వదిలేసి యేసు ప్రభుని వెంబడించారు. అన్నీ వదిలేశారంటే మీకు ఒక ప్రశ్న రావాలి, వాళ్ళ ఇంటి దగ్గర పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? వీళ్ళు చేపలు పడితే కానీ కుటుంబంలో గడవదు. ఆ పరిస్థితి ఏంటో నేను మీకు ఆన్సర్ చెప్పాను. యేసు ప్రభు వాళ్ళని తీసుకెళ్ళక ముందు వాళ్ళ కుటుంబానికి కావాల్సింది, జీవితానికి మొత్తం కావాల్సింది ఇచ్చేశారు. వాళ్ళు జీవితాంతం కష్టపడిన చేపలు పట్టేవాళ్ళు కాదేమో, అన్నీ ఒక రోజులో వచ్చేసినాయి. వాళ్ళ కుటుంబానికి కావాల్సింది ఇచ్చేశారు. ఇంకెందుకు చేపలు పట్టడం, కుటుంబం జీవితాంతం పట్టే చేపలు ఆ రోజే పడిపోయినాయి. యేసు ప్రభుని వెంబడించారు వాళ్ళు. మీకు అర్థమై ఉండాలి, శాపం నుంచి ఎలా బయటకు రావాలో నేను చెప్తున్నాను. దేవుడు మనుషుల్ని రక్షించటం కోసం, మనుషులకి నిత్య జీవం ఇవ్వటం కోసం, మనుషుల్ని బంధకాల నుంచి విడిపించటం కోసం, స్వస్థత ఇవ్వటం కోసం మన కోసం ప్రాణం పెట్టాడు ఆయన. ఇప్పుడు నువ్వు ఆయన మాట వినటానికి ఇష్టపడితే, ఆయన చెప్పింది చేయటానికి ఇష్టపడితే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. మీరు అపవాది మాయలో ఉండమాకండి. దేవుని పని అంటే భారం అని చెప్పమాకండి.
దేవుని పని భారం కాదు. మీకెంత తెలియక అట్లా మాట్లాడుతున్నారు. దేవుని పని భారం, దేవుని పని కష్టం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. అది కాదు. దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే, నేను దేవుని పని చేశాను, నేను దేవుని పనికి ఇచ్చాను, అయ్యే వచ్చేస్తాయి. అయ్యే ఎలా వస్తాయి చెప్పండి? దేవుని ఆశీర్వాదం మీకు ఎలా వస్తుందో మీరు ఆన్సర్ చెప్పాలి. మీకు తెలియకపోతే నేను చెప్తాను చూడండి. దేవుడు మన చేతి పనిని ఆశీర్వదిస్తాడు. మనం చేసే పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వేం చేయకుండా నీ ఇంట్లోకి ఆశీర్వాదం రాదు. అది ఎలాగో మీకు చాలా స్పష్టంగా చెప్తాను, ఆ విషయం మీరు తెలుసుకోవాలి. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరు ఎనిమిది వచనాలు. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని ఈ విషయమే చెప్పవచ్చును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇక్కడ విత్తుట కోయుట, సపోజ్ మీరు దేవుని పనికి ఇచ్చారు, దేవుని పని చేశారు. దేవుడు ఏమంటాడంటే కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ఈ విషయం మనకు తెలుసు. మరి ఆ పంట మన ఇంటికి ఎలా వస్తుందో తెలుసుకోవాలి. అది నేను చెప్తాను చూడండి. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఆ వచనాన్ని గుర్తుపెట్టుకోండి. మనం దేవుని పనికి ఇస్తున్నాం, దేవుని పని చేస్తున్నాం. అప్పుడు ఏమవుతుందంటే మనం అంట అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి కలిగి ఉత్తమమైన ప్రతి మంచి కార్యం చేయటం కోసం దేవుని యొక్క కృప మన జీవితంలో పనిచేస్తుంది. మనం దేవుని పనికి ఇస్తున్నాము, దేవుని పని చేస్తున్నాము. ఇలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే, మీరు ఈ వచనం చదవాలి, అపవాది మాయలో ఉండమాకండి. మీరు బైబిల్ చదివితే సత్యం ఏంటో తెలుస్తుంది. మరియు అన్నిటి యందు అన్ని విషయాల్లో ఎల్లప్పుడూ ఎప్పుడు మీలో మీరు సర్వ సమృద్ధి కలిగి, అన్నిట్లో ఎప్పుడూ సమృద్ధి కలిగి ప్రతి మంచి పని చేయటం కోసం దేవుని కృప మన జీవితంలో పనిచేస్తుంది. దేవుని యొక్క శక్తి మన జీవితంలో పనిచేస్తుంది. మనం ఎందుకు సృష్టించబడ్డాం? ఎందుకు సృష్టించబడ్డామంటే దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయటం కోసం క్రీస్తు యేసునందు సృష్టించబడి దేవుని చేతి పని అయి ఉన్నాం మనం. దేవుడు మనల్ని సృష్టించాడు మంచి పనులు చేయటం కోసం. నువ్వు దేవుని పనికి ఇచ్చినప్పుడు, దేవుని పని చేసినప్పుడు దేవుని శక్తి నీ శక్తి అవుతుంది. దేవుని శక్తి నువ్వు చేసే పనిలో పనిచేస్తుంది. పని అంటే ఇప్పుడు చూడండి, నువ్వు బిజినెస్ చేసినా, లేదన్నా ఒక కాంట్రాక్ట్ చేసినా, ఉద్యోగం చేసినా, మరేదన్నా పని చేసినా, పరిచర్య చేసినా మనం కష్టపడాలి. చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఆటంకాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ దేవుడు నన్ను పెద్దగా పరిచర్య చేయమని చెప్పాడు. పెద్దగా పరిచర్య చేయమని చెప్పినప్పుడు ముందుగా దేవుడు నాకు నేర్పించాడు. నేను దేవుని దగ్గర నేర్చుకున్నాను, ప్రార్థన చేశాను. ఈ పరిచర్య చేయాలంటే చాలా డబ్బులు అవుతాయి, నువ్వు చెయ్యి అన్నాడు. ఆ పరిచర్య చేయడానికి ఇబ్బందులు వస్తున్నాయి, ముందుగా ఎవరూ నమ్మట్లేదు, నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, నేనే కష్టపడుతున్నాను, ఇబ్బంది పడుతున్నాను, టెన్షన్లో, రకరకాల పరిస్థితులు, ఇదంతా కష్టపడుతూ దేవుని పనికిస్తూ నేర్చుకుంటూ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు దేవుని కృప నాకు తోడయింది, దేవుని శక్తి నా పరిచర్యలో పనిచేసింది, పరిచర్యలో పనిచేసి అన్ని బంధకాలు పోయినాయి, నా జీవితంలో బంధకాలు పోయినాయి, సమస్యలు పోయినాయి. ఇప్పుడు నేను చెప్పే వాక్యం విని అనేక మంది జీవితాలు మారిపోతున్నాయి, దేవుని ఆశీర్వాదం నా జీవితంలోకి వచ్చేసింది. మీకు అర్థమైందా? సపోజ్ మీరు వ్యాపారం చేస్తారు, మీరు ఏదైనా కాంట్రాక్ట్ చేస్తున్నారు, మీరు ఏదైనా ఉద్యోగం చేస్తారు, మీ కుటుంబంలో సమస్యలు ఉన్నాయి, మీరు దేవుని పని చేస్తున్నారు లేదా దేవుని పనికి ఇస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే దేవుడు ఎలా పని చేస్తారంటే, మీరు దేవుని పనికి ఇచ్చినప్పుడు మీ చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు వ్యవసాయం చేస్తుంటే మీరు ఓ కష్టపడతా ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. మీరు కష్టపడతా ఉన్నప్పుడు మీ కష్టంలోకి ఆశీర్వాదం వచ్చేలా దేవుడు చేస్తాడు. మీ బిజినెస్ సక్సెస్ అయ్యేలా దేవుడు చేస్తాడు. మీ చేతి పని సక్సెస్ అయ్యేలా దేవుడు చేస్తాడు. మీ వ్యవసాయంలో సక్సెస్ వచ్చేలా దేవుడు చేస్తాడు. మీ కుటుంబంలో శాపం పోయి ఆశీర్వాదం వచ్చేలా దేవుడు చేస్తాడు. నా పరిచర్య సక్సెస్ అయ్యేలా దేవుడు చేస్తాడు. ఎందుకంటే నా పరిచర్య ద్వారా చాలామంది జీవితాలు మారుతాయి, వాళ్ళు బంధకాల నుంచి బయటకు వస్తారు. కాబట్టి అసలు నేనే సమస్యల్లో ఉన్నాను, నాకున్న బంధకాలు తీసివేశాడు దేవుడు, నాకు ఆశీర్వాదం వచ్చేలా చేశాడు. ఇవాళ నేను పరిచర్య చేస్తుంటే చాలామందికి ఆశీర్వాదం పొందేలా దేవుడు మొత్తాన్ని మార్చివేశాడు. అంటే ఇక్కడ మనం దేవుడు చెప్పింది చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు చెప్పింది చేస్తామంటే అదంత ఈజీగా ఉండదు. మనం ఈ భూమి మీద ఏ పని చేయాలన్నా కష్టం ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది. మీరు బిజినెస్ చేసినా దానిలో ఉన్న ఇబ్బందులు కష్టాలు ఉంటాయి, మీరు పని చేసినా ఇబ్బందులు కష్టాలు ఉంటాయి, వ్యవసాయం చేసినా ఇబ్బందులు కష్టాలు ఉంటాయి, మీరు ఇంకా ఏ కాంట్రాక్ట్ చేసినా ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. మనం ఇబ్బంది పడతా ఉంటాం, కష్టపడతా ఉంటాం, సమస్యలు ఉంటే అవి చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ నువ్వు దేవుని పనికి ఇచ్చినప్పుడు, దేవుని పని చేస్తున్నప్పుడు దేవుని కృప నీ జీవితంలో పనిచేస్తుంది, దేవుని శక్తి నీ జీవితంలో పనిచేస్తుంది, ప్రతి శాపము పోతుంది. నువ్వు చేసేది సక్సెస్ అయ్యేలా దేవుడు చేస్తాడు, చాలా గొప్పగా సక్సెస్ అయ్యేలా దేవుడు చేస్తాడు. నువ్వున్న బంధకాలు తెంచుకుని బయటకు వచ్చేస్తావు. ఇంతకు ముందు క్యాలిక్యులేటర్ పెట్టుకుని రెండు వందల సంవత్సరాలు అయిందంటావే, ఆ రెండు వందల సంవత్సరాలు కాస్త నాలుగైదు సంవత్సరాలు నీ సమస్యలన్నీ పోతాయి. అలా చేయటానికి దేవుడు సమర్థుడు. నువ్వు ఆ విషయం తెలుసుకోవాలి. మళ్ళా ఒకసారి ఆ వాక్యం చదవండి. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. మీరు దేవుని మాట వింటున్నారు, దేవుడు చెప్పింది చేస్తున్నారు, కానీ మీకు విషయం తెలియదు. దానికి అదే వస్తుంది అనుకుంటున్నారు, దానికి అదే ఎలా వస్తుంది? దేవుడు మన చేతి పనిని ఆశీర్వదిస్తాడు, మనం చేసే పనిని ఆశీర్వదిస్తాడు. దేవుడు మనతో మాట్లాడతాడు, నువ్వు ఇలా చేయమని చెప్తాడు, నీకు డైరెక్షన్ చూపిస్తాడు. నీకు ఇలా చేస్తే, నువ్వు వ్యవసాయం చేస్తుంటే నువ్వు ఇలా చేయి, నీకు మంచి దిగుబడి వస్తుందని చెప్తాడు. నువ్వు బిజినెస్ చేస్తుంటే నీకు ఏ ఎలా చేయాలి, ఏ ప్రోడక్టో దేవుడు నీకు చెప్తాడు. నువ్వు చేసే పని ఎలా చేస్తే అది సక్సెస్ అవుతుందో దేవుడు చెప్తాడు. అది దేవుడు మనకి దారి చూపిస్తాడు, మనం చేసే పనిని ఆశీర్వదిస్తాడు. ఎంత బాగుందంటే, అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో సర్వసమృద్ధి గలవారై. అన్ని విషయాల్లో ఎప్పుడు సమృద్ధి కలిగి ఎందుకు ఉండాలి మనం? ప్రతి మంచి పని చేయటం కోసం, ప్రతి ఉత్తమ కార్యం చేయటం కోసం మన దగ్గర ఏ కొదువ ఉండకూడదు. మనం సమృద్ధిలో ఉంటాం, అన్ని విషయాల్లో సమృద్ధిలో ఉంటాం. అసలు కొదువ అనేది ఉండదు, ఎప్పుడు కొదువ ఉండదు. ఎందుకంటే ఈ దేవుడు చెప్పిన మంచి పనులని మనం చేస్తూ ఉంటాం.
నువ్వు దేవుడు చెప్పిన మంచి పని చేస్తున్నావు కాబట్టి, నువ్వు దేవుని పని చేస్తున్నావు కాబట్టి, నువ్వు దేవుని పని సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి దేవుని శక్తి నువ్వు చేసే పనిలో ఉంటుంది. దేవుని శక్తి నీ కుటుంబంలో పనిచేస్తుంది. నీ పిల్లలు మంచిగా చదువుకుంటారు, నీ పిల్లలకు ఆటంకాలు పోతాయి, నీ పిల్లలు నీ మాట వింటారు. ఎందుకో చెప్పనా, అపవాది మాయలో ఉండి చాలామంది పిల్లలు చెడిపోతూ ఉంటారు. నువ్వు దేవుని పని చేస్తుంటే ఏమవుతుందంటే అపవాది మాయ నుంచి నీ పిల్లలను దేవుడు విడిపిస్తారు. వాళ్ళు అపవాది మాయలో పడిపో కాకుండా చక్కగా కష్టపడి చదువుకుంటారు. వాళ్ళు నీ మాట వింటారు, వాళ్ళు ప్రయోజకులు అవుతారు. అలా ప్రయోజకులు ఎలా దేవుడు చేస్తాడు. ఇలా దేవుని శక్తి మన కుటుంబంలో, మన పిల్లల విషయంలో, మనం చేసే ప్రతి పనిలో పనిచేస్తుంది. ఆ దేవుని శక్తి పనిచేసి మనం చేసే పనిలో ఆశీర్వాదం వస్తుంది. నీకు ఉద్యోగంలో మంచి పొజిషన్ వస్తుంది, వ్యవసాయంలో మంచి ప్రాఫిట్ వస్తుంది. వ్యవసాయం కావచ్చు, ఇంకేం చేసినా నువ్వు పరిచర్య చేస్తుంటే నీ పరిచర్య వృద్ధి చెందుతుంది. అలా దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు చేసే పనిలోకి ఆశీర్వాదం వస్తుంది. అంతేగాని ఏం చేయకుండా ఇంటి దగ్గర టీవీ పెట్టుకుని కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని టీ తాగు, దేవా అంతా నువ్వు చూసుకో అంటే జరగదు. అంటే దేవుడు అంతా చూసుకుంటే నువ్వు టీవీ చూస్తూ ఉంటావు, అది ఎలా జరుగుద్ది? నువ్వు చేసే పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు బైబిల్ మొత్తం చదవండి, దేవుడు మన పనిని ఆశీర్వదిస్తాడు. అసలు మనం ఏం చేయకుండా ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తుంది? అది ఆశీర్వాదం నీ జీవితంలోకి ఎలా వస్తుందో నీకు తెలిసి ఉండాలి ఫస్ట్. దావీదుకు తెలుసు గొల్యాతును ఎలా జయించాలో. ఎందుకంటే దావీదును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందరూ పారిపోతున్నారు, దావీదుకు దేవుడు నేర్పించేశాడు. గొల్యాతుని ఎలా జయించాలో చెప్పాడు, అందుకనే అంత ధైర్యంగా వెళ్తాడు. అదిగాక ఆయన నేర్చుకున్నాడు, దావీదుకు ముందే నేర్పించేశాడు. నీకున్న బంధకాలు, నీకున్న సమస్యలు నువ్వు దేవుని మాట వింటే, నువ్వు దేవుడు చెప్పింది చేస్తూ ఉంటే అప్పుడు ఏమవుతుందంటే, నువ్వు ఇందాక క్యాలిక్యులేట్ చేసి రెండు వందల సంవత్సరాలు అన్నావు, అదే గొల్యాతు అనమాట. రెండు వందల సంవత్సరాల దాకా ఈ సమస్యలు పోవు, అప్పులు తెరవు, క్యాలిక్యులేటర్ వేసి కూర్చున్నావు, జీవితం ఇంతే అని ఒక పెద్ద గొల్యాతు. ఎవరు పోవంటున్నారు? నువ్వు దేవుని మాట విను, నువ్వు దేవుడు చెప్పింది చేయి. గొల్యాతుని ఎలా జయించాలో దేవుడు నీకు చెప్తాడు. నువ్వేం చేయాలో దేవుడు నీకు చెప్తాడు. లేకపోతే నువ్వు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలో దేవుడు నీకు చెప్తాడు. ఇంకేదైనా చేయాలా, ఎలా ఆశీర్వాదం వస్తుందో దేవుడు నీకు చెప్తాడు. నువ్వు దేవుడు చెప్పినప్పుడు నువ్వు ధైర్యంగా చేయాలి. దేవుడు నన్ను పెద్దగా పరిచర్య చేయమన్నప్పుడు నేను ధైర్యంగా ముందుకు వచ్చాను, డబ్బులు ఖర్చు అయిపోతుంది చేశాను, నేర్చుకున్నాను, ఇబ్బందులైనా కష్టమైన జనాలు నవ్వుకున్నా చేశాను. అలా చేసినప్పుడు దేవుడు జోక్యం చేసుకుని ఈ పరిచర్య సక్సెస్ అయ్యేలా చేశాడు. నాకు ఆశీర్వాదం, వింటున్న అనేక మంది జీవితాలు మారుతున్నాయి. అలాగే నువ్వు దేవుని పని చేస్తున్నప్పుడు, నువ్వు దేవుని పనికి ఇస్తున్నప్పుడు నీ ఇంట్లోకి ఆశీర్వాదం వచ్చేస్తుంది. ఎట్లా అంటే నువ్వు చేసే పని ద్వారా వస్తుంది. నువ్వంట అన్ని విషయాల్లో ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి కలిగి ప్రతి ఉత్తమమైన కార్యం చేసేలా దేవుడు చేస్తాడు. నీకెందుకు అన్ని విషయాల్లో సమృద్ధి వస్తుంది, వచ్చేలా దేవుడు చేస్తాడంటే నువ్వు దేవుడు చెప్పిన మంచి పనులను చేయాలంటే నువ్వు సమృద్ధిలో ఉండాలి. అలా వచ్చేలా దేవుడు చేస్తాడు. మీరు ఏకీభవించండి, నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మీరు నమ్మండి విశ్వాసంతో, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఖబరమ షందో రకమ సందరమ హషకరమ కో సబరమ షందల హకతరబు సహరబ శంత రకు రకాస్తల హషందర కమురబు సబరమ శకరమల కరబు సతరమో శకలమరస్తల. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరి ఆత్మీయతలు తెరవ చేయండి. మీరు మా కోసం ఎంత గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశారో వాళ్ళు ఈరోజు తెలుసుకోవాలి. వాళ్ళ జీవితాలు మారిపోవాలి, వాళ్ళ పరిస్థితులు మారిపోవాలి. దేవా, మీరు వాళ్ళతో మాట్లాడండి.
నాయన మీరు సిలువలో చేసిన కార్యము ద్వారా నాయన ఏ బంధకాలు మా జీవితంలో నిలిచి ఉండవు నాయన. అపవాది మాయ నుంచి వారిని విడుదల దయచేయండి. వారి జీవితంలో అపవాది కాడిని విరగొట్టండి, బంధకాలను తీసివేయండి. నేను ఆశీర్వాదం ఎలా వస్తుందో వాళ్ళకి తెలియచేయండి. వారి చేతి పనులను ఆశీర్వదించండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, బిజినెస్, ఉద్యోగము, చేతి పనులు ఆశీర్వదించండి. వాళ్ళ పిల్లల్ని దీవించండి. బంధకాల నుంచి విడుదల దయచేయండి నాయన. మేము ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలా ప్రతి ఒక్కరిని దీవించండి. బా రషమ రకో సందర మహషందల మరకో రబసదర హతరకో షహరమల కరమో షందల ఈ అంతరకో హో రబహ షందర మకో రబ షందల. దేవా, ఎవరైతే విశ్వాసం ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో మీ కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. వారిని బంధకాల నుంచి విడిపిస్తున్నందుకు వందనాలు. వారికి సరైన మార్గాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు. వారి జీవితాల్లో ఏ గొల్యాతు అయితే ఉందో ఆ గొల్యాతును ఎలా జయించాలో మీరు నేర్పించి గొప్ప విజయాన్ని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.